నీటి కేటాయింపులు నీటి వినియోగం మీద జ వస్తున్న సమస్యలు జరుగుతున్న చర్చల మీదనే ప్రధానంగా వారి దృష్టికి తీసుకురావడం జరిగింది ఇప్పుడు కన్స్ట్రక్షన్ జరుగుతున్న ప్రాజెక్టుల అనుమతులు నీటి కేటాయింపులు కూడా తక్షణం ఇవ్వాలనే దాని మీద ప్రధానమైన ఎజెండాగా పెట్టుకున్నాం మొన్ననే ప్రధానమంత్రి గారికి గోదావరి జలాలను మూసి అనుసంధానం చేసే విషయంలో చెప్పినాము తప్పకుండా అక్కడి నుంచి రిపోర్ట్ అడిగినప్పుడు వాళ్ళు ఇస్తారు దాని మీద ఆ సందర్భం వచ్చినప్పుడు తప్పకుండా మాట్లాడుతారు ఎస్ఎల్పి గురించి జస్ట్ అవుట్లైన్ బ్రీఫ్ చేసినాం యాక్సిడెంట్ జరిగింది లో ఉన్న పరిస్థితి ఇచ్చిన ప్రధానంగా ఇప్పుడు ఉన్నది ఇప్పుడున్న నీటి కేటాయింపులు నీటి వినియోగము వాటికి సంబంధించిన నిధులు అనుమతులు వాటి మీదనే ప్రధానమైన చర్చ జరిగింది ఎజెండాలో ప్రధానంగా ఆ అంశాలని ప్రస్తావించడం జరిగింది ఇప్పుడు మాకు నికర జలాల మీద కడుతున్న సమ్మక్క సారక్క కావచ్చు లేకపోతే సమ్మక్క సారక్క కావచ్చు లేకపోతే సీతారామ కావచ్చు మా ఇతర ప్రాజెక్టులకు నికర జలాల టైంలో ఇంతవరకు జరగలేదు మా నికర జలాల గోదావరిలో అదనపు నీళ్ళు ఉన్నాయి గోదావరి నీళ్లు సముద్రంలో కలుస్తున్నాయి సముద్రంలో కలిసే నీళ్ళు మేము వినియోగించుకుంటున్నాం అని వాదిస్తున్న ఆంధ్రప్రదేశ్ మా ప్రాజెక్టులకు ఎందుకు అభ్యంతర పెడుతుంది మా శాశ్వత ప్రాజెక్టులకు శాశ్వత కేటాయింపులు జరిగిన తర్వాతనే కదా నీకు వరద జలాలు ఉన్నాయా లేదా అని లెక్క తెలియదు సో గోదావరి నది మీద నిర్మిస్తున్న తెలంగాణ ప్రాజెక్టుల యొక్క నీటి కేటాయింపులు పూర్తయిన తర్వాతనే ఏదైనా ఇతర ప్రాజెక్టులకు అనుమతి ఇవ్వాలి ముఖ్యంగా వరద జలాలకు సంబంధించి వాటి ఇప్పుడు మేము కట్టుకున్న ప్రాజెక్ట్ సమ్మక్క సారక్క కానీ లేకపోతే సీతారామ కానీ ఫైనల్ సిడబ్ల్యూసీ క్లియరెన్స్ రాలేదు కదా అందుకోసమే కదా మేము డైమండ్ డగర్ వచ్చి రిప్రజెంట్ చేస్తున్నది ఆంధ్రప్రదేశ్ కూడా వాటి విషయాలలో అభ్యంతరాలు పెట్టింది కదా ఆంధ్రప్రదేశ్ ఎందుకు అభ్యంతరాలు పెడుతుంది ఆంధ్రప్రదేశ్ ఒక పక్కన వరద జలాలు ఉన్నాయి వరద జలాలు సముద్రంలో కలుస్తున్నాయి సముద్రంలో కలిసే జనాలను మేము గోదావరి జలాలను బంకజర్ ద్వారా ఈవెను కృష్ణా బేసిమ్ కూడా తరలిస్తామంటున్నారు ఒకవేళ మీరు ఆ నిధుల ఆ నీళ్లను వినియోగించుకోవాలనుకున్నప్పుడు మా ఉన్న ప్రాజెక్టుల యొక్క అనుమతులకు ఎందుకు అభ్యంతర పెడుతున్నారు రేపు భవిష్యత్తులో మా మా ప్రాజెక్టులు పూర్తయి ఆయకట్టు స్థిరీకరించకపోతే మీకు టేలెండులో కట్టుకున్న లేకపోతే వరదజలాల బేసిన్ మీద మీరు కట్టుకున్న ఆయకట్టు స్థిరీకరించబడితే రేపు నీటి కేటాయింపుల సందర్భం వచ్చినప్పుడు ఆ స్థిరీకరించిన ఆయకట్టుకు నీళ్ళు కేటాయిస్తామంటారు అప్పుడు శాశ్వతంగా ఈరోజు మాకు కృష్ణాలో వచ్చిన సమస్య ఏంది కృష్ణా డెల్టాలో ఆయకట్టు స్థిరీకరించడం వల్ల ఈరోజు ఎనిమిది వందల పదకొండు టీఎంసీలు కృష్ణానదిలో అందుబాటులో ఉన్న ఐదు వందల పన్నెండు టీఎంసీలు ఆంధ్రప్రదేశ్ వినియోగించుకుంటుంది రెండు వందల తొంభై తొమ్మిది మాత్రమే తెలంగాణ వినియోగించుకుంటుంది దీనికి ప్రధానమైన కారణం తెలంగాణ ప్రాంతంలో ఉన్న ప్రాజెక్టులు పూర్తి కాకపోవడం ఆంధ్రప్రదేశ్లో పూర్తయిన ప్రాజెక్టులకు నీటిని కేటాయించడం మా ప్రాజెక్టులకు నీటి కేటాయింపులు పూర్తి స్థాయిలో జరిగిన తర్వాతనే ఎన్ని వరద జలాలు మిగులుతున్నాయి అనేది అప్పుడు లెక్క తీలుతుంది అప్పుడు మీరు ఏం కట్టుకోవాలనుకుంటున్నారో అప్పుడు మీరు డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ ఇవ్వండి అప్పుడు కే జీఆర్ఎంబిలో చర్చ చేసి అప్పుడు వాటికి అభ్యంతరం ఏదైనా ఉందా లేదా అనేది అప్పుడు చర్చ చేస్తాం ఇప్పుడు మా మా శాశ్వతంగా కట్టాల్సిన మా నిగర జలాల ప్రాజెక్టుల మీద అభ్యంతరాలు పెడుతున్న ఆంధ్రప్రదేశ్ ఫస్ట్ అభ్యంతరాలను అన్నిటినీ ఉపసంహరించుకోవాలి మా ప్రాజెక్టుల అనుమతిని వాళ్ళు వేగంగా ఇప్పించేటట్టు చూడాలి కేంద్ర ప్రభుత్వంలో కూడా ఎన్డీఏలో వాళ్ళు భాగస్వాములు కాబట్టి ఒక్కసారి మా అనుమతులు క్లియర్ అయిపోతే మీకు అన్ని క్లియర్ అవుతాయి మీరు మా మా కేటాయింపులు జరగకుండా మా ప్రాజెక్టుల యొక్క భవిష్యత్తు గందరగోళంలో అగమ్య గోచరంగా ఉన్నప్పుడు మీరు ఆంధ్రప్రదేశ్లో వరద జలాల మీద ప్రాజెక్టులు కట్టుకుంటామంటే అది తెలంగాణకి ఖచ్చితంగా అభ్యంతరం ఉంటుంది ఈ విషయంలో శశభిషలకు తావులేదు తెలంగాణ ప్రభుత్వానికి స్పష్టత ఉన్నది మొట్టమొదట గోదావరి నది మీద కా తెలంగాణ నిర్మించుకుంటున్న ప్రాజెక్టుల అనుమతులన్నీ వచ్చినాక మిగతా వాటి మీద ఏ చర్యలైనా తీసుకోవడానికి తెలంగాణ ప్రభుత్వానికి అభ్యంతరం లేదు ఇంకొక విషయము తుమ్మడి ఎట్టు దగ్గర తుమ్మడి ఎట్టి దగ్గర గతంలో కాంగ్రెస్ పార్టీ ప్రపోజ్ చేసి పనులు మొదలుపెట్టిన ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్ట్ విషయంలో కూడా కేంద్ర ప్రభుత్వంతో చర్చించాము మీరు కూడా మహారాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడి అవసరం ఉంటే చాలా కొద్దిగా ల్యాండ్ క్వజిషన్లో కోఆపరేట్ చేయాలి ఆ పనులు కూడా తొందరగా మొదలు చెప్పి కేంద్ర ప్రభుత్వంతో డిస్కస్ చేశారు